పాకిస్తాన్ పరిస్థితి గతంలో ఎప్పుడూ లేనంత ఘోరంగా తయారైంది. ప్రస్తుతం తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. భారత్ నుంచి పాక్ విడిపోయినప్పటి నుంచి భారత్ ఆర్థిక ప్రగతిపై దృష్టి సారిస్తూ సూపర్ పవర్గా ఎదుగుతూ వచ్చింది. కానీ పాకిస్తాన్ దేశ ఆర్థిక ప్రగతిపై దృష్టి సారించకుండా పాకిస్తాన్ ఆ దేశ సైన్యం, ప్రభుత్వాలు అన్నీ భారత్పై ఆధిపత్యం సాధించటం కోసం కుతంత్రాలు చేస్తూ కూర్చుంది. భారత్పై పగ తీర్చుకునేందుకు ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. ఈ ఉగ్రవాదం ప్రపంచ దేశాలకు విస్తరించి పాకిస్తాన్ అంటే ఉగ్రవాద దేశంగా ముద్రపడిపోయింది. ఈ కారణంగానే ఆ దేశం తేరుకోలేని విధంగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. దూరదృష్టి లేని విధానాల ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తోంది. నిజం చెప్పాలంటే ఒకప్పుడు పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి బాగానే ఉండేది. ప్రపంచ దేశాలతో పోటీ పడేంత గొప్ప స్థానంలో కాకపోయినా చెప్పుకోదగిన పొజిషన్ని మెయింటైన్ చేసేది. కానీ రాజకీయ అస్థిరత, ఆర్థిక సంక్షోభం పాకిస్తాన్ పరిస్థితిని అతలాకుతలం చేసేశాయి. దీంతో పాక్ స్థితి దయనీయంగా మారింది. తినడానికి తిండి లేక అక్కడి జనాలు విలవిలలాడుతున్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు పూర్తిగా నీరుగారిపోయాయి. దీంతో చేసేదేమీ లేక పాక్ దేశస్థులు పొట్టకూటి కోసం విదేశాల బాట పట్టారు. కానీ విదేశాల్లోనూ నిరాశే ఎదురవటంతో మరో మార్గం లేక భిక్షాటనే తమ వృత్తిగా మార్చుకుంటున్నారు. ఆ దేశంలో భిక్షాటన అనేది ఒక పెద్ద వ్యాపారంగా మారింది. పెద్ద, చిన్న నగరాలు అనే తేడా లేకుండా అక్కడి ప్రజలు భిక్షమనే బిజినెస్ని సాగిస్తున్నారు. సరే, ఇదంతా వారి దేశ పరిస్థితుల వల్ల చేస్తున్నారు అనుకుంటే పాక్ ఇతర దేశాలకు బిచ్చగాళ్లను ఎగుమతి చేస్తుంది. విదేశాల్లో అరెస్టవుతున్న బిచ్చగాళ్లలో ఏకంగా తొంభై శాతం మంది పాకిస్తానీయులే ఉన్నట్టు వెల్లడైంది. అంతేకాదు, జేబు దొంగల్లోనూ అత్యధికంగా పాకిస్తానీయులే ఉన్నారంటే పాక్ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఈ విషయాన్ని స్వయంగా పాక్ ప్రభుత్వమే ప్రకటించింది. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలకు వెళ్లే పాక్ ప్రజలు అక్కడ భిక్షాటన చేస్తున్నారు. బిచ్చమెత్తుకోవడం కోసమే పర్యాటక వీసాలతో పాక్లోని చాలా మంది ప్రజలు సౌదీ అరేబియా దేశాలకు వెళ్తున్నారని ఇతర దేశాల నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు వస్తుండటంతో పాక్ ఈ విషయాన్ని ఒప్పుకుంది కూడా. పాక్ ప్రభుత్వమే గుట్టుచప్పుడు కాకుండా బిచ్చగాళ్లను విదేశాలకు పంపి బెగ్గింగ్ చేయిస్తుందనే వాదనలు ఉన్నాయి. దేశం ప్రస్తుతం గడ్డు పరిస్థితుల్లో ఉండటంతో ఈ గడ్డుకాలం నుంచి గట్టెక్కేందుకు బెగ్గింగ్ను వాడుకుంటోందని అనేవారూ ఉన్నారు. తమ దేశం నుంచి ఇతర దేశాలకు బిచ్చగాళ్లను పంపి అక్కడ సంపాదించిన సొమ్మును సొంత దేశంలో పెట్టుబడి పెట్టేలా ప్లాన్ చేస్తోందట పాకిస్తాన్. పైకి మాత్రం తామే బిచ్చగాళ్లను ఇతర దేశాలకు వెళ్లకుండా కట్టడి చేస్తున్నట్టు చెప్పుకుంటోంది. రెండువేల మందికి పైగా బిచ్చగాళ్ల పాస్పోర్టులను ఏడేళ్లపాటు బ్లాక్ చేయాలని పాక్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు చెబుతోంది. అంతేకాదు, బిచ్చగాళ్లను విదేశాలకు పంపే ఏజెంట్ల పాస్పోర్టులను సైతం బ్లాక్ చేస్తుంది. అయితే ఈ బిచ్చగాళ్లు సంవత్సరానికి నలభై రెండు బిలియన్ డాలర్లు సంపాదిస్తున్నారు. ఇది పాకిస్తాన్ జీడీపీలో పన్నెండు శాతం కంటే ఎక్కువ అని అక్కడి అధికారులు చెబుతున్నారు.
పాకిస్తాన్కు చెందిన చాలా మంది సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి దేశాలకు తీర్థయాత్ర లేదా ఉమ్రా కోసం వెళ్లి అక్కడికి చేరుకున్న తర్వాత భిక్షాటన చేస్తున్నట్టు తేలింది. గతేడాది అక్టోబర్లో పాకిస్తాన్ నుంచి భిక్షాటనకు వెళ్తున్నారనే అనుమానంతో చాలా మందిని అరెస్ట్ చేశారు. వీరంతా యాత్రికులుగా యాక్ట్ చేస్తూ సౌదీ అరేబియాకు విమానం ఎక్కుతున్నారనే అనుమానంతో అదుపులోకి తీసుకున్నారు. అంతకుముందు ముల్తాన్ విమానాశ్రయంలోని సౌదీ అరేబియాకు వెళ్లే విమానం నుంచి పదహారు మందిని భిక్షాటన చేస్తున్నారనే అనుమానంతో డిపోర్ట్ చేశారు. మొత్తంగా ఆర్థిక సంక్షోభంతో ఏమీ దిక్కులేని స్థితిలో బిచ్చమే దిక్కైంది. ఇలా ప్రజలు బెగ్గింగ్ వైపు వెళ్లటానికి పాక్ పాలకులు తీరే కారణం. ప్రజల కనీస అవసరాలు కూడా తీర్చకుండా అడ్డగోలు నిర్ణయాలతో టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ వారి దేశాన్ని వాళ్లే నాశనం చేసుకున్నారు. ఇప్పుడు ఇతర దేశాల దగ్గరకు వెళ్లి చేయి చాచినా రూపాయి ఇచ్చేవాడు లేడు. దీంతో పాక్లో ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగి నిత్యావసరాల ధరలు భారీగా పెరిగిపోయాయి. ప్రస్తుతం ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టినా పది రూపాయల వస్తువు పదిహేను రూపాయలుగా, యాభై రూపాయల వస్తువు వందగా మారింది. ఇది ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఎటు చూసినా ప్రభుత్వాన్ని నడిపే పార్టీలు, నేతలు బానే ఉంటున్నారు. ప్రజలే ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆర్థిక సంక్షోభం నుంచి పాకిస్తాన్ బయటపడాలంటే ఆ దేశానికి బయట నుంచి భారీగా సాయం అందాల్సిందే. మమ్మల్ని ఆదుకోండి అని కోరుతూ అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థకు పాక్ విజ్ఞప్తులు పంపించింది. ఎంఐఎఫ్ బృందం పాక్లో పర్యటించి సంక్షోభంలో అల్లాడుతున్న పాకిస్తాన్కు అదనపు ఆదాయాన్ని సమకూర్చేందుకు అంతర్జాతీయ ద్రవ్యనిధి పలు సూచనలు చేసింది. పన్నులు పెంచటంతో పాటు పన్ను స్లాబ్లను తగ్గించటం, మినహాయింపునకు స్వస్తి పలకటం తదితర చర్యలు చేపట్టాలని సిఫార్సు చేసింది. అయినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. పరిస్థితి బాగున్నప్పుడు ప్రజల గురించి, పిల్లల విద్యా, ఉపాధి అవకాశాల గురించి ఆలోచించకుండా, అంతర్గత సమస్యలను పట్టించుకోకుండా ఇటు భారత్ను అటు ఆఫ్ఘనిస్తాన్ను గెలుక్కుంటూ పోయారు. దీంతో ఇప్పుడు పాక్కు సాయం చేసే నాథుడే లేడు. పాక్లో జరుగుతున్న ఈ నయా బిజినెస్పై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.